హాయ్ అండి, welcome back to my channel. నేను లావణ్య, మీరు చూస్తున్నారు yee tharam illallu. ఇవాళ అయితే మనం sapota harvest అయితే చేస్తామండి. sapota గురించి ఫుల్ information అయితే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫోటో పైన గీకితే ఇలా వైట్గా చార అయితే రావాలండి, మరీ ఎక్కువ గ్రీన్గా అయితే ఉండొద్దు. ఈ కలర్లో ఉంటే 2 డేస్కి అయితే పండు మనం మాగబెడితే మాగిపోతుందండి. ఇదిగోండి, పండ్లు harvest చేస్తుంటే ఇక్కడ తేనె తట్టు అయితే కనిపించిందండి. అది కూడా రిమూవ్ చేస్తున్నాం. దానిలో ఇంకా తేనె అయితే ఇంకా ఫిల్ కాలేదు. హార్వెస్టింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే మనం మాగబెట్టుకుందాం. ఇవన్నీ ఇలా మట్టిలో అయితే గుచ్చుకొని పెట్టుకోవాలండి. తెల్లగా పాలు జిగురు జిగురుగా అయితే కారుతాయి. అవైతే స్టాప్ అయితే మట్టిలో పెడితే. ఇదిగోండి, సీతాఫలం కూడా అయ్యింది, ఇది కూడా తీసేస్తున్నా. ఇవన్నీ అండి మన harvest. ఇప్పుడు మనం ఒక బాక్స్లో అయితే మాగబెట్టుకుందాం ఇవి. ఇదిగోండి, ఇలా ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే అడుగున గడ్డి పెట్టి పళ్ళు పెట్టి తర్వాత ఈ గోనె సంచులు అయితే కప్పేస్తానండి. 2 డేస్కి పండ్లు మంచిగా మాగిపోతున్నాయి. కప్పి ఇప్పటికి 2 డేస్ అయ్యింది. పళ్ళు మాగినాయేమో అని చెక్ చేస్తున్నా. ఇదైతే మాగిందండి. చూడండి లోపల ఎట్లా వచ్చిందో కలర్. పండు అయితే చాలా స్వీట్గా అయితే ఉందండి. ఇది మా harvest అండి. ప్లీజ్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు comment సెక్షన్లో అయితే తెలియజేయండి. కుకింగ్ వీడియోస్ పెట్టాలా, గార్డెనింగ్ వీడియోస్ పెట్టాలా అనేది కూడా comment చేసి చెప్పండి.